లా ఇంటర్నేషనల్ ఫర్మ్ మేము దీన్ని ఒక ప్రోబోనో కేసు లాగా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లాగా ఫర్ పబ్లిక్ గుడ్ తీసుకుంటున్నాము. అంటే we are going to file complaints with Human Rights Council in Geneva, United Nations లో కూడా, ఇంటర్నేషనల్ కోర్ట్స్లలో మేము కంప్లైంట్స్ ఇవ్వదలుచుకున్నాం. ఎందుకంటే ఒక క్రైస్తవ మత గురువుకి ఇంత దారుణంగా హీనియస్ మర్డర్ చేసి చంపేస్తే, ఒకవేళ ఇండియన్ గవర్నమెంట్ పట్టించుకోకుండా ఉంటే, what we are urging, what we are demanding is CBI enquiry వేయాలి, సెంట్రల్ సిబిఐ ఎంక్వైరీ ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళ కుటుంబానికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. మూడోది ఏంటంటే ఇప్పుడు లాస్ట్ 15 రోజుల కిందనే ఒక దళిత లాయర్ను కూడా చంపేశారు హైదరాబాద్. అంటే మైనారిటీస్ కి ఎలాంటి ప్రొటెక్షన్ లేదు. యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఫిబ్రవరిలో ఇంటర్ఫెయిత్ అంటే టాలరెన్స్ కింద ఒక వన్ వీక్ వాళ్ళు ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మత గురువులంతా వచ్చి ఒక అవేర్నెస్ పెట్టి, అంటే టాలరెన్స్, రిలీజియస్ టాలరెన్స్ పెట్టారు. మరి విత్ ఇన్ వన్ మంత్ లోనే, ఫిబ్రవరి టు మార్చ్ లోపలనే ఇన్ని ఘటనలు జరుగుతుంటే రెండు రాష్ట్రాలలో, మొన్న తెలంగాణలో జరిగింది లాయర్ది, తను కూడా దళితుడు, క్రైస్తవుడు, ఇప్పుడు ఆంధ్రాలో జరిగింది. అంటే క్రైస్తవులకు, మత గురువులకు, దళితులకు ఎలాంటి ప్రొటెక్షన్ లేదా? అంటే మనది ఒక సెక్యులర్ కంట్రీ. ఇంకొక విషయం ఏంటంటే we are going to fight for justice and JAC committee వేస్తున్నాము. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అడ్వకేట్స్ ఉంటారో రెండు రాష్ట్రాలలో, జర్నలిస్టులు, ఇంటలెక్చువల్స్ ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే please get in touch with the JAC. So నేను నెక్స్ట్ వీక్ వస్తున్నాను ఇండియాకు and we are going to file representations, we are going to file some public interest litigation. హైకోర్టులోను సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తాము. మేము డెఫినెట్ గా ప్రవీణ్ కుటుంబానికి, ప్రవీణ్ గారికి న్యాయం చేకూర్చాలని ఆఖరి వరకు పోరాడతాం.